రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని Mahbubnagar MLA Srinivas Reddy అన్నారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తే ఎలాంటి ప్రమాదాలు జరగవని సూచించారు. మహబూబ్నగర్లో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ, ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో డ్రైవర్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రోడ్డు భద్రతా మాసోత్సవాల కరపత్రాలు, గోడ పత్రికలను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కిషన్ మాట్లాడుతూ వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలను తప్పకుండా పాటించాలని అన్నారు.
డ్రైవర్ అంటే వాళ్ళకు ఒక బాధ్యత ఉంది. వాళ్ళను నమ్మి ఎంతోమంది రోజువారీగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఆ బాధ్యతను వాళ్ళు గుర్తించి ఓవర్ స్పీడ్ వెళ్లకుండా, ప్యాసింజర్లను ఎక్కువ కూర్చుండబెట్టుకోకుండా, ఎవరికి వాళ్ళ ద్వారా ఏ కుటుంబాలు కూడా బాధపడద్దనే ఉద్దేశంతో మేము రోజువారీగా ఈ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లానే కాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొత్తము రోజు మనము ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. రోడ్డు జాగ్రత్తను పాటించవలసిందిగా అందరికీ మేము రిక్వెస్ట్ చేసుకుంటూ వాళ్ళకు అవగాహన కల్పిస్తాము.